అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. Afghanistan-Pakistan యుద్ధం కాల్పుల విరమణ ప్రకటించుకున్న నేపథ్యంలో పాక్ ఆఫ్ఘనిస్తాన్ని కవ్విస్తూనే ఉంది. కానీ ఇప్పుడు పాక్ అర్ధరాత్రి చేసిన దాడుల వల్ల ముగ్గురు ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లు అనంతలోకాలకు వెళ్ళిపోయారు. వీరితో సహా సామాన్యులు కూడా ఒక యాభై మంది వరకు చనిపోయిన పరిస్థితి. నిజంగా పాకిస్తాన్ కాల్పుల విరమణ ప్రకటించి కూడా ఇలా చేయడం ఏంటంటూ తాలిబన్లు ఇప్పుడు గుర్రుగా ఉన్న పరిస్థితి. ఎప్పుడు ఏం చేయాలో మాకు తెలుసంటూ కూడా తాలిబాన్లు ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ అటాక్కి రెడీగా ఉన్నారు. ఇప్పటికే కేవలం పది శాతం తాలిబాన్లు పాకిస్తాన్ మీద పడితే నిజంగా పాకిస్తాన్ తగలబడిపోయింది. అలాంటిది మేం మొత్తం గనక యుద్ధానికి వెళ్ళామంటే పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తామంటూ కూడా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు చెప్తున్న పరిస్థితి. సో నిన్న సాయంత్రం ట్రై సిరీస్ శ్రీలంకతో ట్రై సిరీస్ ఆడటానికి వెళ్తుండగా ముగ్గురు క్రికెటర్లపై దాడి చేసింది పాకిస్తాన్ ఆర్మీ. సో అలియాస్ అక్కడున్న లష్కరే తోయిబా కావచ్చు, టెర్రరిజం యాక్టివిటీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు. నిజంగా ఇంత దారుణానికి పాల్పడతారని, క్రికెటర్లను కూడా వాళ్ళు ఫోకస్ చేసి చంపుతారంటూ చంపుతారని అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి. నిజంగా పాకిస్తాన్ హద్దులు మీరుతోంది. కాల్పుల విరమణ అమల్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేస్తోంది. తాజాగా పాక్టికా ప్రావిన్స్లో వైమానిక దాడి చేసింది. ఇందులో ముగ్గురు ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లు మరణించారు. వచ్చే నెలలో పాకిస్తాన్ శ్రీలంకతో జరిగే ట్రై సిరీస్ కోసం క్రికెటర్లు పాకిస్తాన్ సరిహద్దులోని తూర్పు పాక్టికా ప్రావిన్స్లో ఉర్గున్ నుంచి షరానాకు ప్రయాణించారని ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు తెలిపింది. వారు ముగ్గురు కూడా బీర్, సిబ్బతుల్లా, హరూన్లని వాళ్ళ పేర్లు కూడా ఆఫ్ఘనిస్తాన్ బోర్డు వెల్లడించింది. వీరితో పాటు దాడిలో మరో ఐదుగురు వ్యక్తులు కూడా మరణించారు. ఉర్గున్లో క్రికెటర్లు అందరూ కలుస్తారనే తెలిసే పాకిస్తాన్ దాడి చేసిందని కూడా తాలిబాన్లు ఆరోపిస్తున్నారు. అంటే వీళ్ళంతా ఒక మీటింగ్కి వెళ్తున్నారు, ఆ మీటింగ్కి వెళ్తున్నారనే ఒక పక్కా సమాచారంతోనే పాక్ దాడి చేసిందని కూడా తాలిబాన్లు ఆరోపిస్తున్న పరిస్థితి. దీనిని ఒక పిరికి పంద చర్యగా అభివర్ణించింది ఆఫ్ఘనిస్తాన్. ఈ దాడి తర్వాత ట్రై సిరీస్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ వైదొలిగిందని కూడా ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు చెప్తోంది. మీరు విజువల్స్లో చూసుకోవచ్చు పాకిస్తాన్ ఏ విధంగా ఆ ముగ్గురి క్రికెటర్లపై దాడి చేసిందనేది మనం విజువల్స్లో చూస్తున్నాం.
కాల్పుల విరమణను ఉల్లంఘించి మరి పాకిస్తాన్ అర్ధరాత్రి దాడులకు పాల్పడిందని కూడా కాబూల్ కాబూల్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ఎవరైతే అఫీషియల్స్ ఉంటారో తాలిబాన్లు చెప్తున్న పరిస్థితి. దీనిపై తప్పక ప్రతీకార చర్యలు తీసుకుంటామని కూడా గట్టిగా చెప్తోంది. పాక్టికాలో, పాక్టికా అంటే పాక్టికాలో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఒక ప్రావిన్స్ నేమ్ పాక్టికా. సో పాక్టికాలో ఏకంగా మూడు ప్రదేశాలపై పాకిస్తాన్ వైమానిక దాడులు చేసింది. ప్రతీకార కాల్పులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని కూడా తాలిబాన్ దళాలు బోర్డర్ పోస్టులు వెంబడి దాడి చేస్తున్నామని పేరు చెప్పడానికి ఇష్టపడన ఇష్టపడని ఒక సీనియర్ అధికారి మనకి చెప్తున్న పరిస్థితి. సామాన్య ప్రజల నివాసాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ దాడులు చేయడం నిజంగా అన్యాయమని కూడా అక్కడి అధికారులు కావచ్చు, సామాన్యులు కావచ్చు చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే కాల్పుల విరమణ ఒక ఒప్పందం అనేది కొనసాగుతుంది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో. అయితే వైమానిక దాడులకు సంబంధించి ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్, అంటే ఈ యుద్ధానికి సంబంధించిన ఏదైతే ఉంటుందో ఆ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా ఆఫ్ఘనిస్తాన్ నుంచి రాలేని పరిస్థితి. ఏదేమైనప్పటికీ దాడుల్లో చనిపోయిన ముగ్గురు క్రికెటర్లు చాలా చిన్నవారు. సో ఇప్పుడిప్పుడే వారు ఇంటర్నేషనల్ క్రికెట్లో ఎదుగుతున్నారు. ఆ దేశ సీనియర్ క్రికెటర్ రషీద్ ఖాన్ చనిపోయిన వారి కుటుంబాలకు సంతాపం తెలుపుతూ కూడా చాలామంది పోస్టులు పెడుతున్నారు. సో యంగ్ క్రికెటర్లు చనిపోవడం చాలా బాధాకరమైన కూడా అక్కడి అధికారులు కావచ్చు, సామాన్యులు కావచ్చు చెప్తున్న పరిస్థితి. నిజంగా ఒక రకంగా ఆఫ్ఘనిస్తాన్ ఒకవేళ ఆ రోజు రెచ్చిపోయి ఉంటే కనుక నిజంగా పాకిస్తాన్కి వాళ్ళ చుక్కలు కనిపించేవి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్ కొన్ని కొన్ని వాటికి తన జోనర్స్ ఏవైతే ఉందో వాటికి లోబడి ఉంది కాబట్టే వాళ్ళు డ్యూరాండ్ లైన్ దగ్గర నుంచి వివాదం కొనసాగుతున్నప్పటికీ వాటికి సంబంధించి ఏవైతే కాల్పుల విరమణకు సంబంధించి ఒక ఒప్పందం అక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోవాలి అన్న తర్వాత అక్కడ నుంచి వాళ్ళు అక్కడ తాలిబాన్లు కూడా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. సో అంటే మేము కావాలని గొడవ పెట్టుకోము, అవసరం లేదు మాకు, మాకు మా దేశ ప్రయోజనాలే ముఖ్యం, మా సామాన్యుల ఆకలి వాళ్ళ కన్నీరే వాళ్ళ ఆలోచనలే మాకు ముఖ్యం అంటూ కూడా నిజంగా తాలిబాన్లు అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. కానీ ఆ తర్వాత కూడా కాల్పుల విరమణ ఒప్పందం పెట్టుకున్న తర్వాత కూడా నిజంగా పాకిస్తాన్ రెండు రోజుల నుంచి ఆఫ్ఘనిస్తాన్ని కవ్విస్తూనే ఉంది. ఎలా అయినా సరే వాళ్ళతో మనం పోరాడాలి అనే ఒక భావన నిజంగా ఆ పాకిస్తాన్లో క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ దీనిపైన ఇప్పటికే ట్రంప్ రియాక్ట్ అయ్యారు. సో నాకు వాళ్ళిద్దరి ఆ రెండు దేశాల యొక్క యుద్ధాన్ని ఆపడం నాకు చాలా సింపుల్ అంటూ కూడా ఇప్పుడే కాసేపటి క్రితమే ఆయన ట్విట్టర్లో రియాక్ట్ అయిన పరిస్థితి. సో మరి ప్రపంచ దేశాలు ట్రంప్ మాట వింటాయా? ఎందుకంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ గాయపడ్డ సైనికుల్లాగా ఉంది. సో ముగ్గురు క్రికెటర్లను కోల్పోయింది. వాళ్ళు ఇంటర్నేషనల్ క్రికెట్లో ఎదుగుదాం అనుకుంటున్నారు, వాళ్ళంతా కూడా ఒక నెక్స్ట్ లెవెల్ కెరియర్ చూద్దాం అనుకుంటున్నారు. సో వాళ్ళు తాలిబాన్లా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ కాదు, కానీ వాళ్ళకి వాళ్ళ కెరియర్ వాళ్ళు బిల్డ్ చేసుకున్న నేపథ్యంలో next Sri Lanka Pakistan Afghanistan tri series కూడా మ్యాచ్ ఉంది. సో అలాంటి టైంలో వీళ్ళు చనిపోయారనే ఒక ఏదైతే ఆ వార్త ఉందో వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎంతగానో కలిచివేస్తుంది. అండ్ ఇటు ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డుకు కూడా చాలా నష్టం వాటిల్లింది. అంటే నష్టం అంటే డబ్బుల పరంగా కాదు, నిజంగా అలాంటి క్రికెటర్లు మంచి యంగ్స్టర్స్ వాళ్ళు. సో బ్యాటింగ్ చేస్తారు, బౌలింగ్ చేస్తారు, నెక్స్ట్ లెవెల్లో ఆడతారు, మన దేశం కోసం పోరాడతారు, మన దేశానికి మరిన్ని కప్పులు వస్తాయి, ఇంటర్నేషనల్ క్రికెట్లో వీళ్ళు మంచి ఫామ్లో ఉన్నారు. అలాంటి క్రికెటర్లు ఇక లేరు అనే బాధ నిజంగా ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ఆవేదన వ్యక్తం చేస్తుంది. చాలామంది ట్వీట్స్ పెడుతున్న పరిస్థితి. ఇక వాళ్ళు వాళ్ళలాంటి వాళ్ళు మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళలా క్రికెట్ ఆడేవాళ్ళు నిజంగా రారేమో అంటూ కూడా ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ డ్యూరాండ్ లైన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు వెనక్కి వెళ్ళినా సరే వాళ్ళ ఆక్రోశాలు కావచ్చు, వాళ్ళ అరాచకాలు కావచ్చు ఇంకా అడ్డుకట్ట పడలేదు. అంటే ఇంతకి తెగిస్తుందంటే పాక్ వెనక ఎవరున్నారు? ఎందుకంటే ఇంకా వీళ్ళు ఏదో ఆఫ్ఘనిస్తాన్ ఇబ్బంది పెట్టాలన్నారు, ఆ బాగ్రా ఎయిర్ బేస్ ఏదైతే ఉందో దానికోసమా, లేదంటే తాలిబన్లు నచ్చట్లేదా? పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగిన వీళ్ళిద్దరి మధ్య కొన్ని శరణార్థులు కావచ్చు, శరణార్థుల్ని ఇబ్బంది పెట్టడం కావచ్చు, పాకిస్తాన్ చేస్తున్న అరాచకాలు కావచ్చు, అక్కడే ఆఫ్ఘనిస్తాన్ మహిళల మీద వీళ్ళు చేసిన అరాచకాలు కావచ్చు, ఇవన్నీ మళ్ళీ వెలుగులోకి వస్తాయి. లేదంటే రేపొద్దున ఇబ్బంది అవుతుంది. లేదు అక్కడున్న బాగ్రా ఎయిర్ బేస్ ఎయిర్ బేస్ ఎందుకంటే ఎయిర్ బేస్ పర్టికులర్గా ట్రంప్కి అక్కడ ఆ ఎయిర్ బేస్ కావాలి, ఆ ఎయిర్ బేస్ చుట్టూనే ఒక రాజకీయం నడిపిద్దాం, ఒక స్ట్రాటజీ చేద్దాం అని చెప్పి ట్రంప్ ఎప్పటి నుంచో చాలా ఆశతో ఉన్నాడు కాబట్టి దాని గురించి ఇంకా ఇంత రప్చర్ క్రియేట్ చేస్తున్నారా, ఇంత కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఒకవేళ పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఏమైనా బాగుందా అంటే పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు నిజం చెప్పాలంటే. అక్కడ ప్రజలు అడుక్కు తింటున్న పరిస్థితి, తినడానికి తిండి లేదు. గట్టిగా మాట్లాడితే వాళ్ళకి ట్రంప్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఇప్పించిన డబ్బులు మొత్తం అయిపోయాయి వాళ్ళ దగ్గర. దాదాపుగా ఆల్మోస్ట్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి నాకు వచ్చిన కొన్ని కోట్లలో సగానికి పైగా మనీ వీళ్ళు ట్రంప్కే ఇచ్చారు.
వెపన్స్ కోసం, వాటి కోసం. సో వాళ్ళ దగ్గర ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు యుద్ధం ఎందుకు కోరుకుంటున్నారు? ఇలాంటి కవ్వింపు చర్యలకు ఎందుకు దిగుతున్నారు? లేదంటే వీళ్ళ వెనకాల ఒక అదృశ్యశక్తి ఎవరు? అది సోవియట్ కంట్రీసా, లేకపోతే అమెరికానా, టర్కీయా? ఏ కంట్రీ వీళ్ళని ఇంతలాగా పోక్ చేస్తుంది? ఎందుకు ఈ మారణ ఈ మారణకాండ కోరుకుంటుంది? కనీసం నెక్స్ట్ మంత్లో వీళ్ళు ట్రై సిరీస్ ఉంది అని చెప్పి, సరే అక్కడ పాకిస్తాన్లో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో ఉండి వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఓకే, కనీసం అభం శుభం తెలియని ఈ క్రికెటర్లపై పడితే ఎట్లా? సో మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.